దొంగల మను
కాదమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఏ నుంచి వచ్చారు?
మాది ఈ ఊరే.
ఈ ఊరేనా? మరి ఈ ఊరే అయ్యుండి మీకు దొరుకుతలేదా యూరియా?
ఆ ఈ ఊరే. దొరుకుతలేదు. రోజు వస్తున్నాము పోతున్నాము. ఇప్పుడు ఇరవై ఎకరాలు దున్నుకానికే లక్ష రూపాయలు అయినాయి. ఆ లక్ష రూపాయలు పెట్టి మేమేనా మంది దాగి సత్తం కదా, ఇస్తే ఈయనే దాగి సత్తుము. ఒక్క చిత్తముండు ఆ సస్తుంటిమి ఒక్క చిత్తమావు.
సత్తనే ఉన్నారు, మందరికి సత్తనే ఉన్నారు, సత్తనే
ఇప్పుడు జుట్లేయబట్టే ఊరియే లేకపాయే.
ఇంతగానో చూడంగా కూడా ఇయ్యరా పైసలు
ఇక ఇచ్చిన వాళ్ళకే ఇస్తుర్రు, లేని వాళ్ళకి లేనే లేదు. ఆ ఏడేడ ఏన్నో ఆపుకుంటుర్రు అట, అటే ఇస్తుర్రు. ఊళ్ళోకి వస్తలేదు లారీ,
ఇక్కడ దాకా నీకు లారీ వచ్చి అసలు దొరుకుతలేదా?
మంద
దొరుకుతలేదు.
మేడం ఈ జనంలో ఉంటే కూడా
ఎన్ని రోజుల నుంచి నువ్వు రాబట్టి?
ఇప్పుడు వీడికి పదిహేను దినాలు.
పదిహేను దినాల నుంచి ఎంత దొరికింది యూరియా?
ఒక్కటే సంచి, ఒక్క సంచి కాలు మొక్కంగా తొక్కి తొక్కి ఆ సావంగా ఇచ్చిండు ఒక్క సంచి. మొన్న నాలుగైదు దినాల కింద వచ్చింది లారీ, శుక్రవారం నాడు.
ఒకటే సంచి ఎక్కువ ఇచ్చారు, ఒకటే సంచి.
మరి కాదు
కానీ మరి కాదు, కానీ మరి మా మంత్రులేమో అసలు యూరియాకే ఇబ్బంది లేదు, మస్తు దొరుకుతుంది, అంత అబద్ధం చెప్తున్నారు అంటున్నారు.
అబద్ధం చెప్తాను వాళ్ళు ఎవరు ఏ ఊరికాడ కూడా ఊరియా దొరకలేదు. రాంపేట దాకా పోయి వచ్చిన ఏడ కూడా లేదు ఊరియా. దుక్కి మంది మస్తుగుంది.
మొన్న బీపేటకు పోతే మేడం, మొన్న బీపేటకు పోతే రెండు సంచులు ఒక బకెట్ వాటిని
కాదు కాదు, ఇప్పుడు ఇన్ని ఇన్నొద్దుల అంటే అప్పుడు ఉండేనా, ఇప్పుడే వచ్చిందా ఈ సమస్య?
ఇప్పుడే ఈ సంవత్సరమే కేసుగాడు ఉండంగా మంచిగా వచ్చింది.
తీసుకుంటేనే
ఆయన కడుపు చల్లగుండా దేవుని లెక్క చేసిండు మాకు. వీని వీని ఎత్తుకపోను, వీని ఊరేసుకొని సావా, వీడు వచ్చినాక మాకు ఈ గతి వచ్చింది. వాడు మా గతి వానికైనా వస్తుందో రాదు.
కరెంటు లేదు ఇచ్చుడు.
కరెంట్ ఇస్తలేడు, ఈ ఊరే దొరుకుతలేదు. ఓ ఏడుసుడు.
ఐదు గంటల కరెంటు, మళ్ళీ ఐదు గంటల దాకా కరెంటే ఇస్తలేడు.
మోసి వేసిన పొలాలు ఎండిపోయినాయి.
ఏం చేయాలి? వేసిన పొలాలు ఎండిపోయినాయి, మొక్కజొన్న ఏళ్ళోలు ఎండిపోయినాయి, జుట్లు వేసినాయి. ఏం చేయాలమ్మా మేము?
మీకు ప్రైవేట్లో ఎంత ఉంటుందమ్మా యూరియా? ఇప్పుడు ఇండ్లు ఎంత బస్తా, ప్రైవేట్లో కొంటే ఎంత?
పవేట్ల మూడు వందలు ఉండే, ఇంట్లో రెండు వందల ఎనభై ఐదో ఏమోనట.
డెబ్బై ఐదు ఉండే.
బయట దొరుకుతుందా? పోనీ
డెబ్బై ఐదు
దొరికితే తీసుకుందాము, బయట లేదు, ఏడ లేదు,
బయట కూడా దొరుకుతలేదు.
మేడం మొత్తం సంచులే లేవు ఏడ కూడా.
సంచులు లేవు, ఏడ లేదమ్మా. ఉన్నాక మేము తీసుకోమా?
మూడు వందలు అంటే మూడు వందలు కూడా ఇస్తున్నారు.
కానీ ఇట్లాంటి గోస ఈ మధ్యకాలంలో ఎప్పుడు వాళ్ళే
మేము ఎన్నడూ చూడలేదు అంటున్నా కదా, చూడలే.
యూరియా కష్టం.
ఇక ఇయ్యడే ఇంత ఖాతా ఉంది, రోజు వచ్చుకుంటూ ఇట్లా కూర్చుంటున్నాం. మళ్ళీ వచ్చినాక ఆ లారీ ఎన్నడో నాడు వస్తుంది కదా, ఇక మోగోళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు వాడి గుద్దుకొని వాళ్ళే గుంజుకొని పోతున్నారు. మా ఆయసంటే వాళ్ళకి సంచే దొరుకుతలేదు.
ఏం చెప్తున్నారు అడిగితే ఇట్లా? మరి ఏందయ్యా మా పరిస్థితి ఏందంటే ఏం చెప్తున్నారు?
ఆ ఏసైనా నూకేసిర్రు, పోలీసు వాళ్ళ పోరినే కొట్టిర్రు మొగోళ్ళు. ఇంకేం చేస్తారు?
మరి ఇప్పుడు వచ్చి కూర్చున్నావు, మరి లేదంటున్నారు కదా, రాదంటున్నారు అంటున్నావు కదా.
లేదంటే ఏమైనా తాగి సావాలి ఈడ.
అయ్యో అయ్యో,
తాగేసి వస్తా, పోతే పోతుంది. ఈ రెండు మూడు లక్షలకు మునగాలే. ఈ ఊరి ఏయంగా ఏం చేయాలి మరి? ఈడ తాగి సచ్చిందే నయ్యం. ఇంక ఇంకేడికి పోవాలిగా.
ఇప్పుడు మేడం చూడ ఆ చెప్పులు
ఎన్ని గంటలకు వచ్చి కూర్చున్నావు?
నేనా పొద్దుగాల ఏడు గంటల నుంచి కూర్చున్నా.
ఎంతమంది పోతారు
నాలుగు గంటలకు వచ్చి నాలుగు గంటలకు
మరి గేటు చెప్పులు నిన్నే పెట్టారుగా
అవన్నీ మబ్బుల నా నాలుగు గంటలకు మూడు నుంచి పెట్టిర్రు లైను.
ఈ లైను.
ఆ లైను వస్తుందంటే
కాష్టవాద అటు ఇటు పట్టుకురు తెల్లారిదాకా.
మూడు రా మూడు రోజులు మేడం.
ఇంత గోస వచ్చింది కదా.
గోస కాదు, చెప్పరాని గోస ఉంది. గోస మరి ఎట్లా చేయాలి మేము?
ఈ జుట్టు ఎండిపోయింది, కంకి పెద్దగా కాకముందు
ఒక మూడు నాలుగు లారీలు పంపిస్తే జర మంది జర మనిషికి రెండు అన్న దొరుకు కదా.
అది చూసావా? ఈ వాన పాడేది కాలేదంటే ఈ మందు కూడా దొరుకుతలేదా?
మరి అన్ని చెప్పులు పెట్టారు కదా, మరి మీకు ఎట్లా లైన్ వస్తుంది ఇట్లా కూర్చుంటే?
ఆ చెప్పు లైన్ ఏ వచ్చిన కాడికి మరి ఏం చేయాలి? చెప్పులు పెట్టిర్రు, కట్టెలు పెట్టిర్రు, రౌతులు పెట్టిర్రు.
అదే మేడము ఎవరు చెప్పులు పెట్టింది వాళ్ళే అన్నీ పడతారు, ఎవరు రాతు పెట్టింది అన్నీ పడతారు పోయి మరి వచ్చి లారీ వచ్చిందని.
ఆడ నిలబడతారు మనుషులు.
ఈ కాంగ్రెస్
గింత కష్టం ఎందుకు వెళ్ళది?
నువ్వు చెప్పమ్మా, నువ్వు ఈ ఊరేనా?
మాది కూడా ఈ ఊరే.
ఈ ఊరే నువ్వే.
మాకు దొరకనే లేదమ్మా, మాకు దొరక, నేను రాలేదు, మాకు దొరకలేదు. మొన్న నడిస్తే దొరకలేదు, ఇవాళ నన్ను దొరుకుతుందేమో అని వచ్చిన.
అసలు వాళ్ళు చెప్తున్నారు టీవీలలో చెప్తున్నారు కదా యూరియా కష్టం లేదు ఏం లేదు, ఊకనే అన్ని అబద్ధాలు చెప్తున్నారు అంటున్నారు.
వాడెవడో చెప్పినోడు వాని నోట్ల మన్నువాడ వానికి వాడు ఎట్లా అబద్ధం దొంగ దొంగ ఆడు దొంగ చెప్తాడు అట్లా, మంచి చెప్పడు.
చెప్పడు, మస్తు కష్టం
కామారెడ్డి ఎక్కడ కామారెడ్డికి పోయినాం కట్టుకొని, ఆడ కూడా దొరుకుతలేదు, ఎవడో దొరుకుతుందని చెప్తుండట ఎవడో.
నాలుగు గంటలకు వస్తున్నారు మేడం వీడికి.
మాకు నిద్ర లేక ఆగారాలు లేవు, దున్నిపిచ్చి మేము ఎట్లా పిచ్చర్లు లేక తిరుగుతున్నాం.
మేము వచ్చేవరకే నాలుగు గంటలకు గాడ గాడ దాకా ఉన్నాయి లైన్ ఆగు గాడ పెట్టిపోయినాం మేము.
నాలుగు గంటలకు.
నాలుగు గంటలకు వచ్చి పెట్టిపోయినాం.
వాళ్ళని ఎత్తుకపోను కట్టకపోను.
ఏం చేయమంటావు ఇక?
సంచులు దొరికినాక గిట్ల పెడతారు అన్ని రాళ్ళు రప్పలు.
ఎందుకు పెడతారు ఇవన్నీ? ఎందుకు పెడతారు?
నేను అంటున్నా కదా ఏమైనా రాజకీయం ఉన్నదని మేము లాగోడు పెట్టి మేము ఉండి ఏం పని చేయము ఇక.
గిట్ల చేసుడు, గిట్ల రాజకీయం చేసుడు ఎందుకు? ఆయనను ఎందుకు గెలిపించారు? ఇది కొట్టుక సచ్చుడు. మొన్న ఆయన చచ్చిపోయిండట ఎవరికన్నా.
ముసలిదాన్ని దొరికితే అటే జీవిడు.
అవును, అంటే రష్ బాగుండి ఇట్లనే తొక్కులు అయింది అనుకో. అమ్మ ఇప్పుడేనా, ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా యూరియా కోసం
ఎప్పుడు లేదు ఇట్లా ఇట్లా ఎప్పుడు లేదు.
ఇప్పుడేనావా? ఇప్పుడే ఈ రేవంత్ గాడు వచ్చిండట కదా, వాడిని ఎత్తుకపోను, వానికి అటకపోను, వాని సాగు దినాలు గాను మా సాగు దినాలు చేస్తుండు వాడు వచ్చి.
ఈ వచ్చినాకనే ఎప్పుడు లేదు, ఇట్లా ఎప్పుడు లేదు.
పాపం మీకేం గోస అనిపిస్తుండే వచ్చి కూర్చొని.
మరి ఏం చేయాలి
మా చేనుల కాడికి వాడు వస్తే మా చేనుల కాడికి ఎత్తుకపోయి చూపిస్తుంటి.
ఇప్పుడు? నేను ఆయన ఆటేసి మనసాల్లో పోతుంది.
మేము ఎన్ని ఖర్చులు పెట్టాము, మేము ఎంత లాగోడు పెట్టాము, మేము ఎట్లా చేస్తున్నాము
సరే ఏం చెప్పాలనుకుంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి?
ఏం చెప్ప. మాకు యూరియా సప్లై చేయాలి, మంచిగా కరెంటు సప్లై చేయాలి. మేము ఎందుకంటాం? కేసీఆర్ మంచిగా చేసిండు ఆయన ఎందుకంటున్నాము? ఎందుకు వచ్చేస్తున్నాం ఆయనను? మేము ఎత్తుకపోను.
వీనికి ఓటు ఎవడేసినో ఎట్లా గెలిచానో ఏమో.
మీరు వేసిరు కదా మార్పు కావ
మేము వేయలేము, మేము వేయలే.
మేము ఎందుకు వచ్చినాము? ఎవడేసిండు
ఎవడేసిండో ఏ రాజ్యానికి వేసిండ్రు, మేము వేయలే.
మా రాజ్యాన్ని వేయలే, మేము వేయలే వానికి, వానికే.
పాపం వాళ్ళ గోస చూస్తుంటే వాళ్ళు తిడుతురు అనుకోవద్దు, కానీ వాళ్ళ బాధ నాలుగు గంటల నుంచి వచ్చి చూడు ఒక్కసారి రోజు ఆమె అసలు ఆడ ఒకసారి చూపించి ఆమె గోస చూస్తుంటే నిజంగా బాధ అయితే దగ్గరకు వచ్చి చూస్తే అర్థమవుతుంది.
ఇవాళ ఒక్కనాడా అవ్వ ఇప్పుడు పదిహేను రోజులు.
ఊరికనే ఆడ ఉండి యూరియా తిప్పలు లేవు ఏం లేవు, ఊరికనే సోషల్ మీడియాలో చెప్తారంటారు. ఇదేంది ఇది చూడండి, చెప్పులు చెక్కలు, ఇగో ఇక వాళ్ళు కొందరు చెప్పులు కాకుండా ఇట్లాంటి వాటర్ చిన్న చిన్న బాటిల్స్, ఇగో స్ప్రైట్ బాటిల్, ఇగో చెప్పులు వస్తుంది లోడ్ అనగానే కథం జిబ జిబ అని వస్తురట. ఆమె పదిహేను రోజులకెళ్ళి తిరుగుతుంటే కేవలం ఒక్క బస్తానే దొరికిందని చెప్తుంది. మేము మేము మందేసుకొని సావాలంటుంది.